Srimad Bhagavad Gita పద్నాలుగవ అధ్యాయము గుణత్రయ విభాగ యోగము. శ్రీకృష్ణ భగవానుడు పలికెను, దేనిని తెలుసుకొని మునులందరూ పరమసిద్ధిని పొందారో అట్టి సమస్త జ్ఞానములో ఉత్తమమైనట్టి ఈ పరమోత్కృష్టమైన జ్ఞానమును తిరిగి నేను నీకు చెబుతాను. ఈ జ్ఞానములో స్థిరుడు కావడం ద్వారా మనిషి నా దివ్య స్వభావమును పొందగలుగుతాడు. ఆ విధంగా స్థిరపడిన వాడై అతడు సృష్టి సమయములో జన్మించడు, ప్రళయ సమయములో కలత చెందడు. ఓ భరతవంశీయుడా, బ్రహ్మమని పిలువబడే మహాతత్వమే జన్మకు కారణము. సకల జీవుల జన్మలను సంభవింపజేస్తూ ఆ బ్రహ్మములో నేను బీజ ప్రదానము చేస్తాను. ఓ కౌంతేయ, ఈ భౌతిక ప్రకృతిలో జన్మించడం ద్వారానే సమస్త జీవులు ప్రకటమయ్యాయని, నేనే బీజ ప్రదాతనైన తండ్రినని తెలుసుకోవలసింది. భౌతిక ప్రకృతి సత్వగుణము, రజోగుణము, తమోగుణము అనే త్రిగుణాలను కూడి ఉంటుంది. ఓ మహాబాహువులు కలిగిన అర్జున, నిత్యమైన జీవుడు ప్రకృతితో సంపర్కంలోకి వచ్చినప్పుడు ఈ గుణాలచే బద్ధుడవుతాడు. ఓ పాపరహితుడా, సత్వగుణము ఇతర గుణాల కంటే నిర్మలమైనది అయిన కారణంగా ప్రకాశింపజేస్తూ మనిషిని సమస్త పాపాల నుండి విముక్తిని చేస్తుంది. ఆ గుణములో నెలకొన్నవారు సుఖము, జ్ఞానము అనే భావనచే బద్ధులవుతారు. ఓ కుంతీపుత్ర, రజోగుణము అపారమైన కోరికలు, ఆశల నుండి ఉద్భవిస్తుంది. దీని కారణంగా దేహధారి అయిన జీవుడు కామ్యకర్మలలో బద్ధుడవుతాడు. ఓ భరతవంశీయుడా, అజ్ఞానము నుండి పుట్టినట్టి తమోగుణము దేహదారులైన సమస్త జీవులకు భ్రమను కలిగించేదని తెలుసుకోవలసింది. జీవుడిని బంధించే పిచ్చితనము, సోమరితనము, నిద్ర అనేవి ఈ గుణము వలన కలిగే ఫలాలు. ఓ భరతవంశీయుడా, సత్వగుణము మనిషిని సుఖానికి బద్ధును చేస్తుంది. రజోగుణము అతనిని కామ్యకర్మలలో బద్ధును చేస్తుంది. తమోగుణము జ్ఞానమును కప్పివేసి అతనిని బుద్ధిహీనతలో బద్ధుని చేస్తుంది. ఓ భరతవంశీయుడా, ఒక్కొక్కప్పుడు సత్వగుణము రజ తమో గుణములను ఓడించి ప్రధానమైనదిగా అవుతుంది. మరొకప్పుడు రజోగుణము సత్వ తమో గుణాలను ఓడిస్తుంది. వేరే సమయాలలో తమోగుణము సత్వ రజోగుణాలను ఓడిస్తుంది. ఈ రకంగా ఆధిపత్యము కొరకు సర్వదా పోటీ జరుగుతూనే ఉంటుంది. దేహద్వారాలన్నీ జ్ఞానముచే ప్రకాశవంతమైనప్పుడు సత్వగుణ ప్రదర్శనము అనుభూతమవుతుంది. ఓ భారతులలో ప్రధానుడా, రజోగుణము పెరిగినప్పుడు అమితాసక్తి, కామ్యకర్మలు, తీవ్ర ప్రయత్నము, అనపరాని కోరిక, అత్యాశ అనే లక్షణాలు వృద్ధి చెందుతాయి. ఓ కురునందన, తమోగుణము పెరిగినప్పుడు అంధకారము, సోమరితనము, పిచ్చితనము, మోహము ప్రకటమవుతాయి. మనిషి సత్వగుణములో మరణించినప్పుడు మహర్షుల విశుద్ధమైన ఉన్నత లోకాలను పొందుతాడు.
మనిషి రజోగుణంలో మరణించినప్పుడు కామ్యకర్మలలో నెలకొన్న వారి యందు జన్మిస్తాడు. అతడు తమోగుణంలో మరణించినప్పుడు జంతు జాతులలో పుడతాడు. పుణ్యకర్మఫలము నిర్మలమైనది, అది సత్వగుణములో ఉన్నదిగా చెప్పబడుతుంది. కానీ రజోగుణములో చేయబడిన కర్మ దుఃఖమును కలిగిస్తుంది. కాగా తమోగుణములో చేసే కర్మ అజ్ఞానమును కలిగిస్తుంది. సత్వగుణము నుండి నిజమైన జ్ఞానము వృద్ధి చెందుతుంది. రజోగుణము నుండి లోభము వృద్ధి చెందుతుంది. తమోగుణము నుండి మూర్ఖత్వము, పిచ్చితనము, మోహము వృద్ధి చెందుతాయి. సత్వగుణములో నెలకొన్నవారు క్రమంగా పైకి ఉన్నత లోకాలకు వెళతారు. రజోగుణములో ఉన్నవారు భూలోకంలో నివసిస్తారు. అతి దుష్టమైనట్టి తమోగుణములో ఉన్నవారు నరక లోకాలకు పతనము చెందుతారు. అన్ని కర్మలలో ఈ ప్రకృతి గుణాల కంటే అన్యంగా వేరొక కర్త లేడని చక్కగా చూసి ఈ సమస్త గుణాలకు అతీతుడైన భగవంతుణ్ణి మనిషి తెలుసుకున్నప్పుడు నా ఆధ్యాత్మిక భావమును పొందుతాడు. దేహదారి భౌతిక దేహంతో కూడి ఉన్నట్టు ఈ త్రిగుణాలను దాటగలిగినప్పుడు జన్మము, మరణము, ముసలితనము వాటి దుఃఖాల నుండి విముక్తుడై ఈ జన్మములోనే అమృతమును ఆస్వాదిస్తాడు. అర్జునుడు ప్రశ్నించెను, ప్రభు, ఈ త్రిగుణాలకు అతీతుడైన వాడు ఏ లక్షణాల ద్వారా తెలియబడతాడు? అతని ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది? ఏ విధంగా అతడు ప్రకృతి గుణాలను దాటుతాడు? శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ఓ పాండుతనయ, ప్రకాశము, ఆసక్తి, మోహము కలిగినప్పుడు వాటిని ద్వేషించనివాడు లేదా అవి లేనప్పుడు వాటిని కోరుకోనివాడు, కేవలము గుణాలే పనిచేస్తున్నాయని తెలుసుకొని తటస్థునిగాను దివ్యునిగాను నిలిచి ఆ సమస్త గుణ ప్రతిచర్యలలో నిస్సందేహంగా కలత లేకుండా ఉండేవాడు, ఆత్మలో నిలిచి సుఖ దుఃఖాలను సమానమైనవిగా భావించేవాడు, మట్టి ముద్దను, రాయిని, బంగారాన్ని సమాన దృష్టితో చూసేవాడు, ప్రియమైనవి అప్రియమైన వాటి పట్ల సమంగా ఉండేవాడు, నిందాస్తుతులలో మాన అవమానాలలో సమచిత్తము కలిగి స్థిరంగా ఉండేవాడు, శత్రుమిత్రులు ఇద్దరితో సమానంగా వ్యవహరించేవాడు, సమస్త భౌతిక కలాపాలను త్యజించినవాడు అయిన వ్యక్తి ప్రకృతి గుణాలను దాటిన వానిగా చెప్పబడతాడు. అన్ని పరిస్థితులలో అమోఘముగా పూర్ణ భక్తియుత సేవలో నెలకొనేవాడు శీఘ్రమే ప్రకృతి గుణాలను దాటి ఆ విధంగా బ్రహ్మము స్థితికి చేరుకుంటాడు. ఇక అమృతమైనది, నశింపనిది, నిత్యమైనది, చరమ సుఖానికి సహజ స్థితి అయినది అయినట్టి నిరాకార బ్రహ్మముకు నేనే ఆధారము. Srimad Bhagavad Gita లోని గుణత్రయ విభాగ యోగము అనే పద్నాలుగవ అధ్యాయము సమాప్తము. జై శ్రీరామ్.